ఏడుస్తారంట వర్షిప్ కాన్ఫరెన్స్, రిపెంట్ కాన్ఫరెన్స్ తర్వాత. నన్న ఏడుస్తాడు, ఇంకా ఆడన్న వర్షిప్ కాన్ఫరెన్స్ వస్తుంది, చచ్చిపోవాలి గుండె అయ్యన్న. సింపుల్. ఎవరిని మహింపరుస్తాను చేస్తావు? దెయ్యానికి మండుతుంది. ఎన్ని వేల మంది రక్షించబడ్డారు, ఎన్ని వేల మంది సాక్ష్యాలు తెలియజేశారు, ఎన్ని వేల మంది డాన్సులు వేసుకున్నారండి. నేను నవ్వుతాను. 10.5 hours meeting జరిగింది. 9.5 hours of repentance, prayer, crying, renouncing word. ఇంక వెళ్ళిపోయే ముందు సంతోషంగా దేవుడిచ్చిన జయానికి గంతులు వేసుకుని పోతే తప్పు నాది కాదు. నేను ఎవడైనా డాన్స్ అయ్యి డాన్స్ అయ్యి అన్నానా? ఎగరడ్రా ఎగరడ్రా అన్నానా? నా అప్పటికి అన్నాను, దేవుడు చేసిన కార్యాలు అనుభవించినోడు ఎట్లా ఊరకుండగలుగుతాడు? పాప భారం తొలగిపోయిన తర్వాత రక్షణ ఆనందం కలిగినోడు ఎట్లా మౌనం ఉండగలుగుతాడు? అయినా చివరికి దేవుని సన్నిధిలో ఆనందం గంతులు వేస్తామంటే మేము లైవ్లో పెద్ద ఏం ఫుటేజ్ లేలే, తప్పు వచ్చిన ప్రజలు దొందలే. వారి కన్నీటి ప్రార్థనలు వారి వీడియోలు తీసి వీడియో అప్లోడ్ చేయలే, చేసి ఉంటే బాగుంటుంది. కన్నీటి ప్రార్థనలు ఓ ఏడ్చేస్తారు, కన్నీరు లేని వ్యక్తి ఉన్నాడు అక్కడ. అందరు కన్నీరులో చోక్ అయిపోయారు. ఆమేన్. మీరు చూశారు, మీకు లాంటి వాళ్ళు చాలామంది చూశారు, చాలామంది సాక్ష్యాలు చెప్పారు. ఇక్కడ ఆ తల్లి చెప్తున్నారు, యేసు ప్రభు ఆ రోజు నిలబడి ఉంటా నేను చూశాను మీ పక్కన అక్కడ కార్యం. Many people saw, it is not only her. ఎంతోమంది సాక్ష్యాలు పెట్టారు మాకు. దేవుని అభిషేకం, దేవుని సన్నిధి, దేవుడిని నిలబడతాం, దూతలు పరిచర్య చేస్తాం, మేము చూసాము, మేము చూసాము. How could they see? People are connected in the spiritual realm, they can see. కానీ కొంతమంది చూసిందంటే ఏంటి? See, that is what, how can we justify? Worship కాన్ఫరెన్స్లో చూపిస్తాను లేదంతా. బట్ then అల్లరితో కూడిన ఆటపాట ఏంటి? ఆనందం దేశమా గంతులు వేయమా అన్న మాటకు అర్థం ఏంటి? సీయోను కుమార్తెలారా గంతులు వేయండి అన్న మాటకు అర్థం ఏంటి? Why do you rejoice? అర్థం ఉండాలి. Senseless. See, that is where I feel sad for them. What they speak is not going to stop them, because I know God who's working for me, who's doing things for me, who's opening doors no man can shut. అరే ప్రభుత్వాల అధికారులు మూయలేంది నువ్వేం చేస్తావు?
You see, that is what I say, know the Holy Spirit, you will not be disturbed by anybody else. కానీ ఈ మాట చెప్తూ అదే రిపెంట్ కాన్ఫరెన్స్ చెప్పాలంటే అందరు కన్నీటితో ఉన్నారు. కానీ చేసింది ఏంటంటే గంతులు వేసుకుంటే మాత్రం వేసుకున్నారంట వీడియోలో. నాకు ఒక్క క్లిప్ మాత్రం ఎవరు చూపించారు, నవ్వుకుని ఊరుకున్నా. అంటే అపవాది ఇట్లా మండుతుందా వాడికి, అయితే నెక్స్ట్ టైం నేనే డాన్స్ చేసి చూపిస్తానన్నా. I'm a born డాన్సరా, I'm a born dancer, I'm a worshipper. How music is my talent, dance is also my talent. That is my born gift. నా స్కూల్లో ఎన్ని డాన్స్ కాంపిటీషన్లు ఎన్ని ప్రైజులు కొట్టాను మీకు తెలియదు, ఎంతమందికి కొరియోగ్రఫీ చేయించాను మీకు తెలియదు. ఈరోజు దేవుని కొరకు ఇది వాడకూడదా? It's a talent. You recognize it as a talent, then you will know. తలాంతులు ప్రతిదానికి లెక్కప్ప చెప్పాలి. నా సోలో టైంలో నేను బలి డాన్స్ వేసుకుంటాను, నా భార్యని అడగండి, నా పిల్లలతో కలిసి వేసుకుంటాను నేను. But then Raj Prakash dancer అంట, అసలు డాన్సర్ అంటే ఏంటని చూపిస్తా. But then what I'm trying to say, ఆ వేసిన వీడియో చూసినప్పుడు మీకు అర్థమైన సింపుల్ చెప్తానులే. నేను మామూలుగా ఇట్లా నడుచుకుని వచ్చా, ఓకే. వేసినోడు ఎట్లా చేస్తాడు తెలుసా? ఇట్లా వేయడు. ఎట్లా చేస్తాడు? దీన్ని 3 సార్లు స్పీడ్ చేయి అంటే ఎట్లా వస్తుంది? నవ్వుతున్నారు. Why? That is a plot of the enemy. ఉన్నది ఉన్నట్టుగా పెడతాం, భయం పాపం. దానికి తిప్పేయాలి, మధ్యలో వేయాలి, మధ్యలో సినిమా వాళ్ళు రావాలంట. నువ్వు క్రైస్తవుడు అయితే సినిమా వాడిని ఎందుకు పెడుతున్నావు అక్కడ? నీ మొహం పెట్టు, నీ మొహం చల్లదు. So that is a thing, plot of the enemy, be careful. I'm telling you, if I need to start opposing, I can expose, అందరిని ఎక్స్పోజ్ చేసి పడేస్తా. కానీ అది నా పని కాదు. ప్రతి ఒక్కరిని అగ్ని చేత పరీక్షిస్తాడంట. ఆయన చేసుకుంటాడు పని, అది ఆయన పని. మనది బంగారంలాగా నిలబడ, కర్రలాగా కాలిపోక్కర్లే, చెత్తలాగా యాషెస్లాగా వెళ్ళక్కర్లే, సువర్ణమ్మ వల్లే నిలబడదాం. అదే చేయాలని ఆశ ఈ సేవలో. అది జరగాలంటే పరిశుద్ధాత్ముడు ఉండాలి. ఆత్మ లేని చోట చచ్చిన స్థలం, చచ్చిన ఆలయం. I'm writing it down. పరిశుద్ధాత్ముడు లేని చోట చచ్చిన ఆలయం, పరిశుద్ధాత్ముడు ఉన్న చోట జీవం. ఎందుకంటే జీవం ఇచ్చేవాడు ఆయన. ఈరోజు మీకు సవాల్ ఇస్తున్నా. ఈ విషయాలు జనరల్గా మాట్లాడుతున్నాను, ఎందుకంటే ఆలయంలో మాట్లాడాల్సి మాట్లాడుతున్నాను. ఇది కొంతమంది ఈ లైవ్లో ఉన్నవారు ఎన్నిసార్లు చెప్పినా కొంతమందికి అభిప్రాయంతో, అభిమానముతో కాంటెక్స్ట్ మిస్ చేస్తారు, తలతోకలేక కట్ చేస్తారు. ఉదాహరణకి నాకు ఒక సేవకులు ఫోన్ చేసి, బ్రదర్ 63 lakhs రోజు ఖర్చు పెట్టారు ఆ టెంట్కి. 63 lakhs అంటే 3 రోజులకి ఎంత అయింది? నేను అన్నాను, ఎవరు చెప్పారు మీకు 63 lakhs కట్టారండి? కాదు, మీ క్లిప్ కట్ చేసేసారే 63 lakhs అని చెప్పారు. అవునా, ఏది పంపించండి నాకన్నా. చూసినప్పుడు బ్రదర్ అందులో 4 కటింగ్లు జరిగాయి చూసారా అన్న.
నేను ఒరిజినల్ క్లిప్ పంపిస్తానని ఆ టైం లైన్ పెట్టి ఒరిజినల్ క్లిప్ పంపించా. ఒరిజినల్, ఓహో ఏంటి ఓహో, 63 lakhs రోజుకి. కానీ దేవుడు మనకి 3 రోజులు కలిపి ఒక ఫ్రాక్షన్ ఆఫ్ ప్రైజ్కి ఇచ్చాడు అని చెప్పా. ఫ్రాక్షన్ ఆఫ్ ప్రైజ్ అనేది డీటెయిల్స్ కావాలా చెప్తా. 12 లక్షలకి ఇచ్చాడు. 63 lakhs into 3 days అంటే ఎంత? అదే 63 lakhs కలిపి నీకు ఎంతకి ఇచ్చాడు 3 రోజులకి? సింపుల్. నీకు అన్ని డీటెయిల్స్ కావాలంటే రా, అకౌంట్స్ పెడతాను, కూర్చొని చూసుకో. అన్నీ మాకు రిజిస్టర్స్ ఉంటాయి. ప్రభుత్వానికి ఎలాగో పెడతాం కదా. Because this church is properly accounted. Everything is every week accounts వెళ్తున్నట్టు. Every week we have CAs, we have accounting. ఈ డిపార్ట్మెంట్ క్లియర్గా వెళ్తుంది. ఎందుకంటే ఈ చర్చ్కి we have 12A, which means tax exemption. అంటే గవర్నమెంట్ వదలదు, స్క్రూటినీ ఎక్కువ ఉంటుంది. ఎందుకు నువ్వు ట్యాక్స్ ఎగ్గొడతావు? ఎగ్గొడతాం కదా, ఎగ్జెప్షన్ ఉంది మన ఇందుకి సొసైటీకి. సో దాంట్లో చూసినప్పుడు నువ్వు డబ్బులు ఎక్కడ వాడేవు అనేది చూపించాలి, బిల్లులు పెట్టాలి. ఊరుకోడు, ఏ పేమెంట్ ఎక్కడికి వెళ్తే ఊరుకోడు. అదే సమయంలో we have 80G. 80G అంటే ఏంటి? ట్యాక్స్ పేయర్ మీ ట్యాక్స్ ఇక్కడ కట్టిన ఆ ట్యాక్స్ అమౌంట్ చర్చ్కి డొనేట్ చేసినప్పుడు మీకు రిసీట్ ఇస్తే మీరు అక్కడ సబ్మిట్ చేసుకుంటే మీరు ఆ ట్యాక్స్ అక్కడ కట్టక్కర్లేదు, ఇక్కడ కట్టారు కాబట్టి. సో this అంటే గవర్నమెంట్ ఏంటంటే నా ట్యాక్స్ నువ్వు తీసుకుంటున్నావు, ఎక్కడ వాడుతున్నావు అని అడుగుతాడు. So everything is accounted. కానీ అన్ని లైవ్లో కూర్చుని అన్నీ వివరించాల్సిన అవసరం లేదు. నేను అదే అంటాను, నువ్వు వచ్చావా, నువ్వు చేసావా, నువ్వు చూసావా, నువ్వు ఇచ్చావా? మరి నువ్వెవడో అడుగుతాను, నేను దాంట్లో పోయాడు లెక్క చెప్పుకుంటానికి. సింపుల్. లెక్క అప్ప చెప్పాల్సిన వాళ్ళకి లెక్క అప్ప చెప్తాము, చేయాల్సిన పని నమ్మకంగా చేస్తాం. అయినా లోకం మనుషుడికి కాదండి, ఆయన ఉన్నాడు. ఇచ్చేది ఆయనే, కట్ చేసేది ఆయనే. సో don't be. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గత వారం నాకు ఒకరు మెసేజ్ పెట్టారు పర్సనల్గా, అన్న మీ వాక్యాల ద్వారా ఎంతో బలపరచబడుతున్నాను, దేవునికి ఎంతో దగ్గరకు వచ్చాను, కానీ ఈ మధ్య కొంచెం ఈ మాటలకి అపవాది తెలియకుండా నా మైండ్ని కలవరపరుస్తూ ఇదంతా నిజమేనేమో, ఇదంతా ఇట్లేనేమో, ఏదో తేడా ఏమో, అందరిలాగేమో అని మైండ్లో తలంపులు వస్తున్నాయి. Can you give me clarity అని చెప్పిన అపవాది ప్లాట్స్ భలే ఉంటాయి ఆ మైండ్కి. బట్ then నేను యాక్చువల్గా ఈరోజు చెప్పదలుచుకోలేదు. ఈ ఫ్లోలో ఈ పాయింట్స్లో కలిపి వచ్చింది. నేను నేరుగా కలిపి వర్షిప్ కాన్ఫరెన్స్ ఒకేసారి పెడదాం అనుకున్నాను. ఉంటది చూడు worship conference. Are you ready for it? ఆరాధికులంతా ఎట్లుంటారు? వాక్యంలో ఉన్నట్టు చూపిస్తా. If anybody can challenge me, challenge me on it. I'm serious. తెస్తా, హీబ్రూలు ఉండే స్క్రిప్చర్లు తెస్తాను, అన్నిటి ప్రతిసారి చూపిస్తాం, ఇప్పుడు చూపిస్తా.
లోక పద్ధతుల్ని ఆలయంలోకి తీసుకురాకండి. లోక పద్ధతులు అన్నప్పుడు చాలాసార్లు మన ఒపీనియన్స్, ఇది అన్నాను కదా అదన్న, వాక్యం ఏమంటుంది? ఉదాహరణకి షూ విషయం కూడా చాలామంది చాలాసార్లు ఏడుస్తారు. ఎన్నిసార్లు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, అందుకని ప్రతి వారం ఆ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటా ఉండాలా? నా రెస్పాన్సిబిలిటీ కాదు. చెప్పాల్సింది చెప్పావు, నువ్వు వినకపోతే నువ్వు ఎప్పుడో కొత్తగా చూసినావు, ఫుల్ స్టడీ చేయి. అసలు నేను ఆ పాస్టర్ గారితో ఏమన్నానంటే, బ్రదర్ ఎవడన్నా ఒక సినిమాకి రివ్యూ పెట్టేవాడు సినిమా చూసి సినిమా రివ్యూ ఏంటి పెడతాడు, ఎవడో క్లిప్ అప్లోడ్ చేశాడని క్లిప్ను చూసి రివ్యూ పెట్టాడు, అవునా కాదా? ఈరోజు చాలామంది క్లిప్పులు చూసి, తల తోకలేని క్లిప్పులు చూసి రివ్యూలు పెడతారంట. నేను అన్నాను అందుకని కూర్చుని 10 గంటలు 10.5 అవర్స్ చూడండి, నెక్స్ట్ 10 అవర్స్ చూడు, నెక్స్ట్ 8 అవర్స్ చూడు, నెక్స్ట్ 6 అవర్స్ చూడు, ఇవన్నీ చూసిన తర్వాత then call me back అన్నా. He said, I'm so sorry, I'm so sorry, I'm so sorry. See, that is a plot of the enemy. కానీ ఒకటి మాత్రం చెప్తా, సృష్టి ఆపింది అంటే వాతావరణం మార్చింది, వానను ఆపింది, మనుషుల సాక్ష్యాల్ని కొట్టి చేసి రద్దు చేసింది. వాళ్ళు అన్నారు మన దాని తర్వాత పెట్టుకుంటా అన్నారు. మన దాని తర్వాత పెట్టుకుంటాను, 18th పెట్టుకుంటా అన్నది మనకు మంచిదైంది. ఎందుకు చెప్పండి? ఆ టెంట్లు అక్కడ ఉంచారు వాళ్ళు. కానీ వాళ్ళు ఈవెంట్ ముందే క్యాన్సిల్ అని చెప్పారు అనుకో, మనకు ఫుల్ డే ఉంటుంది అక్కడ, ఎండలో మిమ్మల్ని కూర్చొని పెడతామా? సింపుల్. కానీ 18th తర్వాత వారు ఈవెంట్ పెట్టారా? ఈ రోజు వరకు పెట్టలే. అంటే what is the reason? దేవుడు మన కొరకు సమస్తము పిలవబడిన వారికి, ఆయనను ప్రేమించు వారికి ఆయన సమస్తం సమకూర్చి జరిగిస్తాడు. మీకు అడగచ్చు చాలా మంది, మీకు ఈ ధైర్యం ఎలాగొచ్చింది? What is your back support? It's a simple, Holy Spirit, పరిశుద్ధాత్ముడు, దేవుడు. ఆయన దేవుడు, ఆయన నా స్నేహితుడు, ఆయన నాతో మాట్లాడతాడు, ఆయన నాకు తెలియజేస్తాడు, ఆయన నాకు కావాల్సిన వాక్కును అందిస్తాడు. He will make sure I get the word any means. ప్రవచనాల ద్వారా కావచ్చు, దర్శనాల ద్వారా కావచ్చు, వాక్యము ద్వారా కావచ్చు, తలంపుల ద్వారా కావచ్చు, అవసరమైతే బిడ్డ ద్వారా కూడా అవ్వచ్చు. I'm challenging you. దేవుడు మాట్లాడతాడు నువ్వు వినగలిగితే. నా గొర్రెలు if you can hear, ఎట్లనే మాట్లాడతాడు దేవుడు. రోడ్లో అడుక్కున్నోడితో కూడా నీతో మాట్లాడతాడు.